Guinness book of world records లో manasanamaha Viraj Ashwin నటించిన షార్ట్ ఫిల్మ్ manasanamaha తన రికార్డుల పరంపర కొనసాగిస్తోంది. పలు అంతర్జాతీయ ఫిల్మ్ ఫెస్టివల్స్ లో అవార్డులతో సహా ఆస్కార్ క్వాలిఫైకు వెళ్లిన ఈ లఘు చిత్రం ప్రతిష్టాత్మక దాదాసాహెబ్ ఫాల్కే ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో బెస్ట్ షార్ట్ ఫిల్మ్ గా ఎంపికై ఆశ్చర్యపరిచింది. తాజాగా manasanamaha జాతీయ, అంతర్జాతీయంగా అత్యధిక పురస్కారాలు గెలుచుకున్న చిత్రంగా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ లో చోటు దక్కించుకుంది. గిన్నిస్ రికార్డ్స్ లోకి ఎక్కిన తొలి తెలుగు చిత్రంగా చరిత్ర క్రియేట్ చేసింది. మనసానమాలో దృషిక చందర్, శ్రీవల్లి రాఘవేందర్, పృథ్వీ శర్మ హీరోయిన్లుగా నటించారు. గజ్జల శిల్ప నిర్మాణంలో దర్శకుడు దీపక్ రెడ్డి తన తొలి ప్రయత్నంగా manasanamaha షార్ట్ ఫిల్మ్ను తెరకెక్కించారు. యూట్యూబ్లో రిలీజ్ అయిన ఈ షార్ట్ ఫిల్మ్ ఫిల్మ్ ఫెస్టివల్స్ లో ప్రదర్శితమై తొమ్మిది వందలకు పైగా జాతీయ, అంతర్జాతీయ అవార్డులను గెలుచుకుంది. ఆస్కార్, బాప్టా లాంటి ప్రతిష్టాత్మక అవార్డులకు క్వాలిఫై అయింది. తాజాగా గిన్నిస్ బుక్ లోనూ చోటు దక్కించుకోవడం తెలుగు చిత్ర పరిశ్రమకు గర్వకారణం.